श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारमु निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीशुकयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहावा वा पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि నారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర ఉద్ధవ శ్రీకృష్ణ వైభవాన్ని విదురుడికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా శ్రీకృష్ణ పరమాత్మ తన అంశను భీష్మ ద్రోణ అర్జున భీమమూలై కృష్ణ భగవానుడు తన అంశను ద్రోణిడిలో భీష్ముడిలో అర్జునుడిలో భీముడిలో పెట్టి భీష్మద్రోణులను ఒకవైపు ఉంచాడు భీమార్జునులను మరొక వైపు ఉంచాడు ఉంచి ఆ రకంగా కురుక్షేత్ర యుద్ధాన్ని జరిపించి పద్దెనిమిది అక్షౌహిణీల భూభారాన్ని తొలగించి తగ్గించాడు హో విదురా మరి అంత చేశాక కృష్ణుడికి సంతృప్తి కలిగిందా అంటే కలగలేదు ఇది చాలదు అని అనిపించింది ఇంకా చాలా భారము ఉంది ఈ భూమి మీద ఆ భారాన్నంతటినీ తొలగించాలి అని పరమాత్మ సంకల్పం చేసుకున్నాడు ఆ భూదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి భూభారాన్ని తొలగిస్తేనే కృష్ణ పరమాత్మకు సతుష్టి అందుకని స్వసమాన బలులైన యదు వీరులా తనతో సమాన బలము కలిగినటువంటి యాదవ బలాన్నంతటిని కూడా అంతమొందించాలి అని కృష్ణ భగవానుడు సంకల్పం చేసుకున్నాడు దానికోసం ఒకనాడు యాదవులు సురాపానము చేసేటట్టుగా చేసి ఆ సురాపాన మత్తులో మదములో వారంతా ఒక విప్రుణ్ణి అవమానించేటట్టుగా చేసి ఆ విప్రుడు చేత వారంతా శపింపబడేటట్టుగా చేసి పరమాత్మ తద్వారా వారిలో వారికి యాదవులలో వారిలో వారికే కలహము కలిగేటట్టుగా చేసి కలహించుకునేటట్టుగా చేసి వారందరినీ కూడా యాదవులందరినీ కూడా అంతమొందించాడు కృష్ణ పరమాత్మ పోవిదురా ఇలా ఏవం సంచింత్య భగవాన్ భగవానుడు చేయవలసినటువంటి కార్యాలన్నీ నెరవేర్చి స్వరాజ్యే స్థాప్య ధర్మజం ధర్మరాజు చేత తన రాజ్య స్థాపన చేశాడు ఆ రకంగా శ్రీకృష్ణ భగవానుడు నందయామాసూహృద సాధూనా వర్త్మ దర్శయన్ ఆ రకమైనటువంటి ధర్మరాజు చేత రాజ్యస్థాపన చేయించి మిత్రులను ఆనందింపచేశాడు తన ఉపదేశానుసారముగా ఆ రాజ్యములో వర్ణాశ్రమ మర్యాదలను పాటించేటట్టుగా చేశాడు పాటించటమనేటటువంటిది లోకానికి నేర్పాడు శ్రీకృష్ణ భగవానుడు అంటూ ఉద్ధవుడు విదురుడికి కృష్ణ వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ